భారతదేశానికి S four hundred air defence systems డెలివరీని Russia నిలిపివేస్తున్నట్లు వస్తున్న పుకార్లను రోసోబోరోన్ ఎక్స్పోర్ట్ యొక్క సీఈఓ అలెగ్జాండర్ మిఖీవ్ తోసిపుచ్చారు. కాంట్రాక్ట్ ప్రకారం ఖచ్చితమైన సమయానికి అందిస్తామని ఆయన నొక్కి చెప్పారు. ఉక్రెయిన్ వివాదం మరియు అంతర్జాతీయ ఆంక్షల కారణంగా భారతదేశానికి ఒప్పందం మేరకు రష్యా డెలివరీ చేయలేకపోతుందని పాశ్చాత్య మీడియాలో వస్తున్న వార్తలతో మిఖీవ్ విభేదించారు. చివరి రెండు S four hundred air defence systems మరియు రష్యా తయారు చేసిన యుద్ధ విమానాల కోసం కొన్ని విడి భాగాలను భారతదేశానికి సరఫరా చేయడంలో కొంత జాప్యం జరిగిందని మిఖీవ్ అంగీకరించారు. భారత వైమానిక దళం కోసం ఐదు S four hundred air defence systems కొనుగోలు చేసేందుకు అక్టోబర్ రెండు వేల పద్దెనిమిదిలో రష్యాతో ఫైవ్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్ల ఒప్పందంపై భారత్ సంతకం చేసింది. అక్టోబరు రెండు వేల ఇరవై మూడు నాటికి మూడు S four hundred Triumph air defence system ఫార్మేషన్లు భారతదేశానికి డెలివరీ చేయబడ్డాయి. చివరి రెండు సిస్టంలు ప్రస్తుత సంవత్సరం చివరి నాటికి వస్తాయని భారత వైమానిక దళ chief air chief marshal Vivek Ram Chaudhari తెలిపారు. భారత సైన్యం వ్యూహాత్మకంగా మూడు ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ యూనిట్లను చైనా మరియు పాకిస్తాన్ సరిహద్దుల వెంబడి మోహరించింది. మొదటి S four hundred air defence వ్యవస్థను భారతదేశం యొక్క వాయువ్య పంజాబ్ ప్రాంతంలో చైనా మరియు పాకిస్తాన్ నుండి గగనతలం నుండి వచ్చే ప్రమాదాలను ఎదుర్కొనటానికి మోహరించారు. రెండవ వ్యవస్థ దేశంలోని ఈశాన్య ప్రాంతంలో చైనా దూకుడును అడ్డుకునేందుకు మోహరించారు. మూడవది పాకిస్తాన్కు చెక్ పెట్టేందుకు పశ్చిమ రాజస్థాన్ ప్రాంతంలో మోహరించారు. ఈ ఏడాది చివరినాటికి చివరి రెండు యూనిట్స్ కూడా సమయానికి అందితే మనదేశ గగనతల రక్షణ వ్యవస్థ మరింత బలోపేతమవుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మరువకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి తాజా అప్డేట్స్ను తెలుసుకోండి. మరొక తాజా వీడియోతో తిరిగి కలుద్దాం. Bye bye.